ఉంటారు, మన స్నేహితులు, కొన్నిసార్లు కుటుంబ సభ్యులు వద్దు వద్దు ఈ మార్గంలోకి మనం వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటారు. అందరినీ ఎదుర్కొంటేనే కానీ లోపలికి నువ్వు రాలేవు. కొంత పోరాటం చేయాలి. ముందేమో ఇరుకు ద్వారాన్ని కనుగొనాలి. కనుగొనాలంటే కొంచెం వెతకడం, అన్వేషణ ఉండాలి. వెతికి కనుగొనాలి. కనుగొన్న తర్వాత ధైర్యం చేసి పోరాడి లోపలికి ప్రవేశించాలి. ప్రవేశించిన తరువాత ఇంకా అసలు పోరాటం స్టార్ట్ అవుతుంది. అడుగడుగున నీవు అవతల దరికి వెళ్ళడానికి వీలు లేకుండా సాతాను శక్తులు నీతో పోరాడుతూనే ఉంటాయి. ఎట్ ఎవ్రీ స్టెప్ ఒక పోరాటం నీకు ఉంటుంది. పోరాటం ఇష్టం లేకపోతే నీవు అసలు రక్షణ మార్గంలో నడవనే నడవలేవు. ఈ పోరాటంలో ఎవరినైనా సైతాను వాడుకుంటాడు. కనిపించని దురాత్మల మూకలు నీతో పోరాడుతాయి. కనబడే మానవులు నీతో పోరాడుతారు. ఒక్కొక్కసారి సాటి విశ్వాసులు కూడా కపట సహోదరులై నిన్ను కృంగదీస్తారు. గర్విష్ఠులు, అహంభావాన్ని సిలువ వెయ్యని వారు అనవసరంగా నీకు ఎదురొస్తూ ఉంటారు. కనుక దృశ్య శత్రువులు ఉన్నారు, అదృశ్య శత్రువులు కూడా ఉన్నారు. వీళ్ళందరితో మనం పోరాడాలి. మనం పోరాటం అంటే ఒక దయ్యాలతోనే కాదు, ఆ సాతాను శక్తుల చేత ప్రేరేపించబడిన మానవులతో కూడా మనం పోరాడాలి. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఎఫెసులో ఉన్న మృగములతో పోరాడిన ఎడల, ఈ ఎఫెసులో ఉన్న మృగములు ఎవరట? ఎఫెసులో ఉన్న మృగములతో ఏ రీతిగా పోరాడినాడట? మనుష్య రీతిగా పోరాడాడు. అంటే వాళ్ళు మనుషులే. ఎఫెసులో మృగాల లాంటి మనుషులు ఉన్నారు. ఆ మృగాల లాంటి మనుషులు ఏం చేస్తున్నారంటే, మొదటి కొరింథీ పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది, ఎదిరించు వారు అనేకులున్నారు గనుక ఎఫెసులో ఎవరున్నారట ఇప్పుడు ఈయనకి? ఎదిరించువారు. నువ్వు సేవ ఎలా చేస్తావో చూస్తాను, నేను నిన్ను సేవ చేయని చేయనివ్వనంతే అని ఎదురాడి నిలిచే మనుషులున్నారు. వాళ్ళు మృగాల లాంటి వారు, మృగాలలాగా ప్రవర్తిస్తారు, జంతువుల్లాగా, అంటే మానవత్వం లేకుండా ప్రవర్తిస్తారు. ఇన్ని పోరాటాలు సాతాను శక్తులు మాత్రమే నన్ను ఎదుర్కొంటాయి, ఎదురాడి పోరాడుతాయి. సంఘంలో ఉండే విశ్వాసులందరూ నా పక్షమే ఉంటారు అనుకుంటే నీకన్నా అమాయకుడు ఇంకోడు లేడు. అవును, సాతాను దూతలు పోరాడతారండి. నాలాగానే నమ్మి బాప్తిస్మం పొందినవాడు వీడెందుకు పోరాడతాడు? వాడికి నాకు ఒక రక్షకుడే కదా, ప్రామాణిక గ్రంథం ఒక బైబిలే కదా, అతడు నేను యేసు రక్తాన్ని ఆశ్రయించాం కదా, అతడిలో నాలో ఒకే పరిశుద్ధాత్మ ఉన్నాడు కదా, వాడెందుకు నాకు వ్యతిరేక అవుతాడు? అవుతాడు బాబు. వాడిలో యేసు ఉన్నాడు, యేసు రక్తం ఉంది, పరిశుద్ధాత్మ ఉన్నాడు, దేవుని వాక్యం ఉంది. అయినా వాడిని సైతాను వాడుకోగలుగుతాడు.